మహాలయ పక్షం. ఈ మహాలయ పక్షం అని అంటేనే మనకి భాద్రపద మాసంలో పితృదేవతల పితృపక్షాల్లో వచ్చిన తర్వాత ఆఖరి రోజున వచ్చేటటువంటి దాన్ని మహాలయ అమావాస్య అని అంటాం. ఈ అమావాస్య రోజుల్లో సాధారణంగా పితృదేవతలందరూ కూడా పున్నామ నరకాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా భూమి మీదకి దిగే రోజు ఇది. కాబట్టి భూమి అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఎలాగైతే హైటెక్ సిటీ రోడ్ని అంతా కూడా కారులతో మరి బిజీ బిజీగా జేఎన్టీయూ ఫ్లైఓవర్ దగ్గర నుంచి హైటెక్ సిటీ దాకా ఎంత బిజీగా ఉంటుందో, దాటుకోవడం ఎంత కష్టమో అంతమంది పితృదేవతలంతా కూడా భూమి మీదకి వచ్చేస్తారు. దేనికోసం? పున్నామ నరకం నుంచి మమ్మల్ని తప్పించరా బాబు, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య మనకి ఎప్పుడు వచ్చిందంటే అంటే అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరిగింది. కాబట్టి ఈ అమావాస్య రోజున చాలా గందరగోళాలు జరిగిపోతాయి. ఎందువలన అంటే ఆ తర్వాత కూడా జరిగిపోతాయి. ఎందువలన అంటే అసలు పితృపక్షాలు అన్నారు దీన్ని. మామూలుగా అయితే అపరకర్మలు అన్నీ కూడా చేసుకుంటారు. అపరకర్మలు అంటే చనిపోయినటువంటి వాళ్ళకి పిండాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా శ్రాద్ధ కర్మలు, తర్పణాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ ఇప్పుడు ఈ శివుడు పరమేశ్వరుడు వీళ్ళకి ఈ పితృదేవతలకి ఇచ్చేసినటువంటి రోజు అంటే శివుడు మూడో కన్ను తెరిస్తే ఏ విధంగా అయితే ప్రళయాలు జరుగుతాయో ఆ విధంగా ఈ మహాలయ అమావాస్య ముఖ్యంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మహాప్రళయాలు జరుగుతాయి. చాలా మంది ఎవరైతే తల్లిదండ్రులు చూడకుండా వార్ధక్య స్థితిలో నిర్దాక్షిణ్యంగా వదిలేసినటువంటి వాళ్ళ భరతం పట్టడానికి శనీశ్వరుడు మహాలయ అమావాస్య రోజున యముడు కాసుకుని కూర్చున్నారు. చిత్రగుప్తుడు లెక్కల చిట్టా తీస్తాడనమాట మీ అందరికీ కూడా. కాబట్టి భార్యకు భయపడి మనం తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా ముసలాళ్ళకి దూరంగా పెట్టి మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ సెటిల్ అయిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే తల్లిదండ్రులని చూడలేదో వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఓల్డేజ్ హోముల్లో వేసేశారో, మేము డబ్బులు పంపిస్తున్నాం కదండి నో ప్రాబ్లం అని బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళు, మేము చదువుకున్నామని అహంకారంతో ఉన్నటువంటి వాళ్ళు, మేము ఉన్నతమైనటువంటి సాఫ్ట్వేర్ పోస్టుల్లో ఉన్నాం లేదా ఈ పోస్టుల్లో ఉన్నామని బిల్డప్లు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కడికి ఈ చిట్టా తీయడం జరుగుతుంది చిత్రగుప్తుడు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ఎందుకు మీకు ఈ అక్కడిని కష్టాలు ఎందుకు వస్తున్నాయంటే మనం చేసినటువంటి కర్మల వలన పైన గ్రహాలు ఆ విధంగా అవి మనకి ఆ ఫలితాలను ఇస్తాయన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక కుజుడు రూపంలో, ఒక శని రూపంలో మనల్ని పట్టి పీడించడం అనేటటువంటివి జరుగుతాయి. కొన్ని రాసుల వాళ్ళకి మహాలయ అమావాస్య తర్వాత యాక్సిడెంట్లు అయిపోతాయి.
కాలు చేతులు ఉండవన్నమాట. నేను చాలా మందిని చూశాను. ఆ తర్వాత ప్రతి దానికి కూడా ఒక వ్యక్తిని నేను చూశాను కేపీహెచ్బి ఫోర్త్ ఫేజ్లో భరత్ నగర్ ట్రైన్లో వెళుతూ వాళ్ళ మరదలను చూసుకోవడానికి వెళ్తున్నాడు. వెళ్తూ ఆ ట్రైన్ వదిలేస్తే పోయా, మరి నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళొచ్చు కదా, మెట్రోలో ఎప్పుడూ ఉంటాయి కదా ఎంఎంటీఎస్లు, ఎక్కడానికి ట్రై చేశాడు. రెండు కాళ్ళు రెండు చేతులు తెగిపోయినాయి. అలా సంవత్సరంన్నర బెడ్డ మీద ఉన్నాడు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి? మళ్ళీ కర్మ. మరి అతను ఇప్పుడు చనిపోయాడు పాపం సంవత్సరంన్నర తర్వాత. ఆ విధమైనటువంటి పరిస్థితి కొన్ని రాష్ట్రాల వాళ్ళకి ఇప్పుడు ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత రాబోతోంది. దుర్మరణాలు, అక్రమ సంబంధాలు. మరి మేము చదువుకున్నాం, మేము మనకి ధర్మ భీతి లేదు, పాప భీతి లేదు, దైవ భీతి లేదు, మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించవచ్చు మనం చెప్పి రెచ్చిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా పోలీసులకు భయపడతారు, కానీ దేవుడికి భయపడాల్సిన ఇంగిత జ్ఞానం లేదా? దేవుడు భయపడాలన్న జ్ఞానం ఉండాలి కదా చదువుకున్న వాళ్ళకి. లేదు, చదువుకోలేని వాళ్ళకి ఎలాగూ లేదు, చదువుకున్న వాళ్ళకన్నా ఉండాలి కదా. అందుకే చదువుకున్న వాడికంటే చాకలోడు మేలు అని సామెత వచ్చిందనమాట. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున రాజకీయ నాయకుల్ని ఇటీవల కాలంలో మీరు చూసుకున్నట్లయితే వాళ్ళందరూ కూడా అక్రమ సంబంధాల్లో ఇరుక్కుపోయారు. అటు భార్య వచ్చింది, ఇటు ఉంపుడుగత్త వచ్చింది, ఇద్దరు వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు. వీడి పరువు ఎలాగో పోయే, వీడికి పరువే లేదు అసలు. తర్వాత సినిమా యాక్టర్లు, డాన్స్ మాస్టర్లు, జానీ మాస్టర్, వీళ్ళు వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళి ఒక డెవలప్మెంట్కి వచ్చి ధడేలని అక్రమ సంబంధాల్లో పడిపోయి వాళ్ళ కుటుంబ జీవన విధానాలనే పోగొట్టేసుకుని మార్చేసుకున్నారు. నో ఎథిక్స్ వీళ్ళందరికీ కూడా. కాబట్టి అలాగే మరి ఇప్పుడున్నటువంటి సినిమా యాక్టర్లు కబ్జాలు ఆక్రమించినటువంటి అవన్నీ కూడా అంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వాళ్ళ బిల్డింగ్లను పడగొట్టేయడాలు ఇవన్నీ కూడా వరుసలో జరిగిపోయినాయి. మరి ఇవన్నీ ఏమిటండి, వాళ్ళు వాళ్ళు ఏమైనా కావాలని చేశారంటే వీళ్ళ పాపపు ఫలితాలు పైన గ్రహాల రూపాల్లో వచ్చి వీళ్ళని అట్టడుగున పీడిస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క అమావాస్య మహాలయ అమావాస్య అని దానికన్నా అన్నారు. అంటే ఎన్నో అమావాస్యలు వస్తాయి మనకి, నెలకు ఒక అమావాస్య చొప్పున పన్నెండు అమావాస్యలు వస్తాయి. మరి దీన్ని పెద్ద అమావాస్య, మహాలయ అమావాస్య అని ఎందుకన్నారు? పున్నామ నరకంలో మన పెద్దలందరూ కూడా ఏడుస్తూ ఉంటారనమాట. ఎప్పుడు వీడు పిండం పిండం పెడతాడా, తర్పణం పెడతాడని ఎదురు చూస్తూ ఉంటారు. మనం పెట్టం. కారణం ఏంటంటే పంతులు రెండు లక్షల ప్యాకేజీలు అడుగుతున్నారు ఈ పంతులు గాళ్ళు. వీళ్ళొకళ్ళు ఏది చిన్నది చెయ్యాలన్నా సరే ప్యాకేజ్ చచ్చిపోయినప్పటి నుంచి ఎప్పుడు ఎప్పుడు చచ్చిపోతాడు. అసలు అపరకర్మలు చేసేటటువంటి పంతులతో మనం స్నేహాలు చేయకూడదు. నాకు ఒకడు ఉండేవాడు నాగేంద్ర శర్మ అని, వాడితో నేను ఎక్కడికన్నా వెళ్తే ఏం చేసేవాడు అంటే ముసలోళ్ళని చూసుకునేవాడు ఫస్ట్. ఇంకా ఎంతకాలం బతుకుతారు, ఎంత ఎన్నాళ్ళ నుంచి అని, అంటే ఏజ్ క్యాలిక్యులేషన్ చేసుకుంటాడు, ఆరు నెలల మూడు నెలల వీడు ఎప్పుడు లేచిపోతాడు అన్నట్టుగా.
కాబట్టి అపరకర్మలు ఎవరి బిజినెస్ వాడిది, వాళ్ళని తప్పు పట్టడం మనం తప్పు కాదు. కాబట్టి ఈ యొక్క అపరకర్మల్లో కొన్ని కరోనా టైంలో ఎలాగైతే అందరూ టపా టపా లేచిపోయారో, మరి ఉద్యోగాలు అందరూ కూడా ఈ రావన్నమాట. ఈ మహాలయ అమావాస్య తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి వచ్చేటటువంటి సమస్య లేదు. నాకు వచ్చేటటువంటి కాల్స్లో మీరు కూడా సర్వే చేసుకోండి, భారత ప్రభుత్వం సర్వేలాగా మీరు కూడా సర్వే చేసుకోండి. ఒక్కడ కూడా నేను ఉద్యోగం చేస్తున్నానని చెప్పేవాడు వన్ పర్సెంట్ ఉంటాడు. ప్రైవేట్ జాబులే పని, గవర్నమెంట్ పోస్టులు కూడా కాదు. ఏమండి గురుగారు, నేను ఖాళీగా ఉన్నానండి, ఏమీ చేయట్లేదండి, నాకు డబ్బులు ఎలాగొస్తాయండి, నా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయండి, ఇదే ప్రశ్న ఎవరికి చెప్పినా. కాబట్టి ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి చాలా కఠినంగా భయంకరంగా మీకు ఉండబోతున్నాయి. మొట్టమొదటగా మేషరాశి వారికి, వృషభ రాశి వారికి యావరేజ్గా ఉంటాయి. ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మరి చదువు బాట పట్టకుండా ఈ అమావాస్య మహాలయ అమావాస్య తర్వాత డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోవడం, తాగుడికి వెళ్ళిపోవడం. నా స్టూడెంట్స్ ఉన్నారు, జేబులో మందు బాటలు పెట్టుకుని క్లాస్ రూమ్లోకి వచ్చేస్తారు. ఏమడుగుతాం, మిగతా టీచర్లు ప్రొఫెసర్లు పట్టుకున్నా మందు బాటలు ఉంటేనే కానీ వాడికి పాపం కాలేజీకి రానంటాడు. ఇప్పుడు ఒక ప్రముఖమైనటువంటి top ten colleges top ten colleges అని మనం అనుకుంటాం కదా, అందులో ఉన్నటువంటి ఒక వన్ ఆఫ్ the private కాలేజీలో, అరే జరా మమ్మల్ని చూడరా బాబు, నీ అన్నీ కూడా దృష్టి అంతా కూడా ఆకాశం పైన ఉంటుంది, మమ్మల్ని ఉన్నంతకాలం మాతో ఉన్నంతకాలం అయినా సరే మాతో మంచిగా మాతో మమ్మల్ని కేర్ చేయరా, మంచిగా మాట్లాడరా బాబు అని చెప్పి బతిమాలుకున్నటువంటి ప్రొఫెసర్లు ఉన్నారు మా స్టూడెంట్ ఈశ్వర్ అనేటటువంటి స్టూడెంట్. కాబట్టి ఈ విధంగా మనకి లాయర్లు ఒకానొక దశలో బ్రహ్మాండంగా అద్భుతంగా వాదించేటటువంటి కొంతమంది లాయర్లు, మాకు ఒక లాయర్ ఉన్నాడు మరి విజయవాడలో, చక్కగా జేబులో మందుబాటలు పెట్టుకుని సీనియర్ ఏమో వెళ్ళి వాయిదాలు వేసుకురమ్మంటే ఇప్పటికే ఒక ముప్పై సార్లు జడ్జి గారి దగ్గర వాయిదాలు వేసుకొచ్చామండి, మళ్ళీ వాయిదా అడిగితే వాళ్ళు ఊరుకోరండి అని చెప్పేసి కూడా వచ్చినటువంటి వాళ్ళతో మందుబాటలు జేబులో పెట్టుకొని అక్కడే గడగడగడగడగడ రా తాగేసి అక్కడ పక్కన బాస్కెట్లో పడేసాడు. ఆ తర్వాత జడ్జి గారి దగ్గరికి వెళ్ళాడు, డేట్ అడిగితే డేట్ ఇచ్చారు జడ్జి గారు. ఇవన్నీ ఎందువల్ల జరుగుతాయంటే మహాలాస మహాలయ అమావాస్య ఎఫెక్ట్. కాబట్టి కొన్ని రాశుల వాళ్ళు వీళ్ళు ఇందులో మహాలయ అమావాస్య తర్వాత పచ్చి తాగుబోతులు అయిపోతున్నారు. అలాగే మీరు పూర్వజన్మల్లో వాడేసుకొని అమ్మాయిల్ని పాడు చేసేసి వాళ్ళని మోసాలు చేసేసి వదిలేసినటువంటి ఆడవాళ్ళంతా కూడా వాళ్ళు ఇప్పుడు పిశాచుల్లాగా మారి ఈ జన్మలో మిమ్మల్ని వేధించడానికి కొన్ని రాశుల వారికి రావడం జరుగుతుంది. అలాగే మరి ఎవరో ఒక వాళ్ళ రూపంలో తగలడం, వీళ్ళని మరి వీళ్ళందరి సరే తాట వీళ్ళందరినీ తీయడం కోసం ఏదో కేసుల్లో ఇరికిచ్చేయడానికి ఆడవాళ్ళు రూపంలో ఆ మీరు చేసినటువంటి పాపపు కర్మలు ఈ జన్మలో రావడం అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి మీరు త ముసలి వాళ్ళని చూడలేదు, తల్లిదండ్రులకు తిండి పెట్టలేదు, ఇవన్నీ పోతాయి ఆ ఊరికనే పాపాలు. తల్లిదండ్రులు ఎంత చిన్నారు అల్లారు ముద్దుగా మిమ్మల్ని చూసుకున్నారు, అవన్నీ మర్చిపోయి వార్ధక్య దశ వచ్చేసరికి ముసలోళ్ళు అంటే అసహ్యమా? ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త కోడళ్ళకి ఏజులు పనికిరావా? అవన్నీ చూస్తాయి మీకు ఇప్పుడు మహాలయ అమావాస్య రోజున. ఎవరికైనా ఏ సందేహాలుంటే మీరు తప్పు చెప్పారు అని భయపడక్కర్లేదు. ఇది ఖచ్చితంగా శాస్త్ర ప్రకారము ఈ నెలలో జరగబోయేది. నేను శాస్త్ర ప్రకారం, జ్యోతిష శాస్త్ర నార్మ్స్ అండ్ రూల్స్ ప్రకారం, all with logical consistency, rationalistic గా సైంటిఫిక్ అప్రోచ్ తో నాసా రిపోర్ట్స్ ని బ్లెండ్ చేస్తూ ఏన్షియంట్ astrology ని, నాసా రిపోర్ట్స్ ని, మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. కాబట్టి నాకు డైరెక్ట్ కాల్ చేసి అడగొచ్చు. కాబట్టి ఇందులో ఏ బడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా, ఎవడు ఎంత పెద్ద మినిస్టర్ అయినా, ఎంత పెద్ద సీఎం అయినా, ఎంత పెద్ద ప్రైమ్ మినిస్టర్ అయినా, it will be apply to all సమానంగా. ఇందులో ఎగ్జంప్షన్ లేవు. పక్షవాతాలు వచ్చేయడం ఖాయం అనమాట కొంతమందికి, వాళ్ళ చేసినటువంటి పాపాల ఇంటెన్సిటీని బట్టి. అంత మహాక్రూరమైనటువంటి, మహాఘోరమైనటువంటి, మహాప్రబలమైనటువంటి అమావాస్య ఈ రెండు వేల ఇరవై నాలుగు మహాలయ అమావాస్య. డేటా తర్వాత తీసుకోండి, సర్వే చేసుకోండి మీరు ఎంతమంది జనం ఉన్నారు. It is an open challenge to all astrologers all over the globe. ముందు నాకు ఛాలెంజ్ చేసే ముందు, ముందు నాకు చెప్పే ముందు జ్యోతిష ఆల్ ఓవర్ the globe ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను ప్రతి నెల ఇస్తున్నాను. కాస్తైనా సిగ్గు శరం ఉన్నటువంటి వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వడానికన్నా వస్తారు. వెలాసిటీ ఆఫ్ మూన్ జ్యోతిష్యాల తర్వాత చెప్తురు కానీ వెలాసిటీ ఆఫ్ మూన్ ఎంత? Two by three by four ఉందనుకో. ఈ రెండు దేనిని, దీని రెండు యూనిట్ ఏంటి, ఈ నాలుగు యూనిట్ ఏంటి, మూడు యూనిట్ ఏంటి, ఈ ఆ యూనిట్లకి వీటికి మధ్య ఇంటర్ కనెక్షన్ ఏంటో నాకు చెప్పాలి ఫస్ట్. ఎంతవరకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నాను, మోడర్న్ సైన్స్ రూల్స్ ప్రకారం kilometre per hours and metres per seconds లో మాత్రమే వెలాసిటీని మనం కొలుస్తామని తెలుసు. But what is this? Come out all సైంటిస్టులు. మేము చాలా చదువుకున్నాం, మేము ఎంఎస్ఎల్ చేసాం ఇంజనీరింగ్ లో, ఆస్ట్రేలియాలో, లండన్లో, ఎంఎస్లో, Stanford universities, all the professors. నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి I'm posing you a question. మీరందరూ రండి సమాధానాలతో. తప్పకుండా ఈ యొక్క ఫలితాలు ఇలాగే జరుగుతాయి. కాబట్టి ఎవరికి ఏం జరగబోతుందో మరి రాసుల వారీగా మనం చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మీ భార్యలు మిమ్మల్ని వదిలేస్తారు. చాలా మందికి ఎవరైతే కోర్టు గొడవల్లో, కోర్టు సమస్యల్లో ఉన్నారో, మా భార్య అవసరం లేదు, మరి మేము డైవర్స్ తీసుకుంటాము అని చెప్పేసి మాయమాటలు చెప్పి భార్యకి డైవర్స్ తీసుకున్నా సరే మనం ఒకే ఇంట్లో ఉందాము, నా ఉద్యోగం నేను చేసుకుంటాను, ఫ్యామిలీని నేను మెయింటైన్ చేస్తాను అని చెప్పేసి చాలామంది మోసాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
మరి అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ జీతభత్యాలన్నీ కూడా టైంకి వచ్చేసేయడం, టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మకర రాశి వారికి అనుకున్నదంతా కూడా మీరు సాధించేటటువంటి లక్షణాలు, ఆ అవకాశాలు మీకు ఈ నెలలో రావడం జరుగుతుంది. అనర్గళమైనటువంటి వాక్చాతుర్యం మీకు వచ్చేస్తుంది. మీకు సంతానం లేనటువంటి వాళ్ళకందరికీ కూడా సంతానం కలుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. మరి ఎన్నో సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు జరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ కలిసిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఈ మకర రాశి వాళ్ళు వాళ్ళ మామగారులకు అప్పించినటువంటి వాళ్ళు ఉన్నారు, భార్య రేచీకటని చెప్పి వదిలేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి భార్య ఏమైపోతుందో తెలియదు కానీ నువ్వు మాత్రం నాకు ఇచ్చేసే విడాకులు నీ వల్ల నువ్వు చెప్పకుండా నన్ను చేసుకున్నావు కాబట్టి నీ వల్ల నా జీవితం నాశనం అయిపోతుంది కాబట్టి నేను మ్యారేజ్ చేసేసుకుంటాను, నాకు ఇచ్చేసే విడాకులను అడుగుతున్నాడు. కానీ సిగ్గు శరం లేకుండా ఆ అమ్మాయి జీవితం జీవితం ఏమైపోతుందన్న విషయం ఆలోచించమని అంత పెద్ద మనుషులు చెప్పినా సరే ఆలోచించరు. ఈ విధంగా ఈ యొక్క మకర రాశిలో కొంతమంది స్వార్థపరులు ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మైండ్ దొబ్బి ఈ విధంగా ప్రవర్తించడం అనేటటువంటివి చేస్తున్నారు. ఈ ప్రవర్తన అనేటటువంటిది మనిషి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట తీస్తారు. ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం మీకు ధనాన్ని, ఆకస్మిక ధనాన్ని మీకు ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. ఖర్చులన్నీ కూడా మీరు ఈ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు అందరికీ కూడా పార్టీలు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరూ కూడా మరి దేవాలయాల చుట్టూ తిరగడము, ఇలాగ రిలీజియస్ ఫంక్షన్స్లోకి వెళ్ళడము, ఇతరులకి నీతులు చెప్పడము ఈ నెలంతా ఉంటారు. కానీ వీళ్ళు చేసేటటువంటి బాడుకో పనులు మాత్రం వీళ్ళకి మాత్రం అర్థం కావన్నమాట. కొంతమంది ఖచ్చితంగా ఈ విధంగానే చేస్తారు. ఎందుకంటే I'm seeing with my own eyes, డైవర్స్లు కానీ విషయాల్లో కానీ దాన ధర్మాలు ఇవి చేయడం వాళ్ళు ఉండవు. మీ మెహర్బానీ కోసం మీ ఊర్లో గుళ్ళు కట్టడాలు కొంతమంది, మీ ఊర్లో ఉన్నటువంటి గుళ్ళో డొనేషన్ ఇవ్వడానికి, ఇక్కడ అనాథ పిల్లలు ఉంటే ఇక్కడ ఇవ్వడం తెలియదా నీకు, నువ్వు వెళ్ళి ఎక్కడో దేవాలయంలో డొనేషన్ ఇస్తావు. ఇలా ఎవడిష్టం వచ్చినట్టాడు, గురువు లేడు, దైవం లేడు, ఎవడిష్టం వచ్చినట్టు చేసుకుంటున్నాడు. కాబట్టి దానికి తగ్గటువంటి ఫలితాలే మీకు వస్తాయి. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క ఈ యొక్క మకర రాశి ఉండడం జరిగింది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఇది అసలే పితృపక్షాలు, తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క నవరాత్రి ఉత్సవాలు వచ్చినాయి. అందువలన ఈ యొక్క దుర్గమ్మ తల్లికి కుంకుమార్చన చేసుకోవడము, మరి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడము, దీని ద్వారా మీకు చక్కటిగా ఫలితాలు జరుగుతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు వస్తే సమస్యలు లేనిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సమస్యల నుంచి బయటపడిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. శుభమస్తు.